ఏ రంగంలో మీరు ఎంత దోచుకుంటారో నేను చెప్తా.
అంటున్నా. మరి ఇంకా అయిపోయా ఇంకా రజనీకాంత్ గారు దయచేసి మీ
రేపు గవర్నమెంట్ వస్తాయి, గవర్నమెంట్ లెక్కలు వస్తాయి, ప్రొసీజర్ ఉంటుంది దానికి.
రజనీకాంత్ గారు,
యాజమాన్యాన్ని పర్మిట్ చేయమని చెప్పండి. ఇది కంటిన్యూ చేద్దాం.
చెప్పు, పెట్టండి, రేపే పెట్టండి.
దయాకర్ గారి దగ్గర అన్ని వివరాలు అంటే పర్మిట్ చేయమని చెప్పండి.
లేదంటే ఇప్పుడు ఇగో 9 తర్వాత పెట్టమని నేను చెప్తా.
కాదు,
నేను కూడా ప్రిపేర్ అయ్యి వస్తాను.
నేను ఒక మాట చెప్తా, మీరు 9 తర్వాత 8, 7 to 8 అయింది కదా, గంట రెస్ట్ తీసుకుని 9 to 11 పెట్టండి, నేను చెప్తా.
rest ఎందుకు, నీకు మనసులో ఉంది కదా అన్నీ.
వాళ్ళ అవినీతి అక్రమాలు రేపు అదే రిపోర్టుకు వస్తుంది.
ఈ 400 ఈ 420 వ్యవహారాలు మా దగ్గర ఉన్నాయి.
ఎందుకంటే అది లెక్కలు తేల్చినట్లు ఉండాలి.
మీ కాంగ్రెస్ పార్టీ 420 వ్యవహారాలు ఉన్నాయి మా దగ్గర.
420 కాదు, మీ మొత్తం అవినీతి రంగాల వారీగా తీసుకురండి.
అరే ఉన్నాయంటున్నా.
రంగాల వారీగా విద్యా రంగంలో ఏం జరిగింది, విద్యుత్ రంగంలో ఏం జరిగింది, ఇరిగేషన్లో ఏమైందో చెప్పగల దమ్ము నా పార్టీకి ఉంది, నాకుంది, మా ముఖ్యమంత్రికి ఉంది.
ఇంకా మాకు టైం వద్దు. 8 గంటల 1 నిమిషం కూడా మాకు సమయం వద్దు. మాకుంది అంటే మేము రెడీ ఉంటాం. ఇంకా నువ్వు
కాబట్టి మీరు ఆఫ్టర్ ఆల్ ఏయో 420 అని తీసుకొచ్చి ముందర పెట్టడం వల్ల పిల్లి గంతలకే మేము
ఇది మే తర్వాత కూడా ఇంతే ఉంటుందా? మే వరకు ఉంటుందా? మే వరకే ఇట్లా ఊపు ఉంటుందా?
ఏమంటారు?
ఇదే టెంపో ఇదే.
మే కాదు. ఇప్పుడు మీరు ఏమంటారు సార్, మొన్ననే మీరు ఏమన్నారు, మీరు మా రేవంత్ రెడ్డి గారిని అడిగిండ్రు, ఇమీడియట్గా కక్ష సాధింపు చర్యలు ఉంటాయంటే అట్టు ఉండదు, తప్పు చేసిన దాని లెక్క వేరే ఉంటుంది, మేము పరిపాలిస్తాం. ఇప్పుడు ఎమ్మటే వీళ్ళని అరెస్టులు బొరెస్టులు అంటే నీ అమ్మ వీళ్ళు వచ్చిందే దీని కొరకు అని జనం మమ్మల్ని అనుకోరా? జర జనం ముఖ్యమా వీళ్ళు ముఖ్యమా? మాకు అసలు పట్టించుకోవట్లే.
ఉంటే కదా అది.
మేము చూస్తున్న గాల కొరకు ఉన్నారుగా బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు. బీఆర్ఎస్ రూపంలో బీజేపీ బతకబోతుంది రేపు, దాన్ని ఎట్లా మేము పునాది పెకిలించాలనే పనిలో ఉన్నాం. వీళ్ళు అసలు వీళ్ళ దానికి అసలు పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. పాప వాళ్ళు దీనస్థితిలో ఉన్నారు, 39కి వచ్చిండ్రు.
బీజేపీ పునాదులు కాంగ్రెస్ పార్టీకి పెకిలించే శక్తి ఈ దేశంలో ఉన్నదా?
రేపటి రోజున ఏ పరిస్థితి ఉంటుంది? కానీ ఎంపీలు ఆయన కోటాకి ఇచ్చిండు కేసీఆర్, ఎమ్మెల్యేలు వీళ్ళ కోటాకి తీసుకున్నారు, వాళ్ళు ఏదో కొంత ప్లాన్ చేస్తుర్రు. కాబట్టి వాళ్ళ ఇప్పుడు కిషన్ రెడ్డి ఎందుకు లెటర్లు రాస్తున్నాడు, ఎందుకు కిషన్ రెడ్డి బీఆర్ఎస్కి వ్యతిరేకంగా చేస్తున్నాడు, ఎందుకు బీజేపీ బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఉన్నట్టు నటిస్తున్నది?
రైట్, ఓకే ఓకే.
దాన్ని రేపు బీఆర్ఎస్ని బీజేపీని ఒకే ఘాటాన కట్టడం, రేపు ఇక్కడ ఎంపీ సీట్లను కేంద్రానికి ఇవ్వడం, వాళ్ళు కూడా రేపు మోడీ గారు కూడా కేసీఆర్ అయ్యే పరిస్థితి వస్తుంది రేపు. వాళ్ళు ఎందుకు తొందరపడుతున్నారు?
తెలంగాణలో.